హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి హితమ్మ అయితే రెడీ అయిపోయిందండి. హితమ్మే కాదు, నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా హితమ్మ నేను ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? హితమ్మ అయితే బెంగళూరు వెళ్తుందండి. ఇంకా మా చెల్లెలు అయితే ఊరికి వెళ్తుందనమాట. అంటే ఇన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండింది. అంటే మూడో మెరుగులకు వచ్చి ఆ తర్వాత అయితే వెళ్తుంది. ఇంకా ఆ అమ్మాయి వెళ్ళేటప్పుడు హితమ్మనైతే చూడాలని చెప్పి అయితే అనింది. ఇంకా ఆ అమ్మాయితో పాటు తీసుకెళ్దామని చెప్పేసి అయితే అడిగిందనమాట మా స్వామిని. ఇంకా స్వామి కూడా సరే తీసుకెళ్ళండి అని చెప్పి అయితే అన్నారనమాట. ఫస్ట్ అయితే ఒప్పుకోలేదు, కానీ తర్వాత తీసుకెళ్ళండి అన్నారు. ఇంకా టూ డేసే కదా అని చెప్పి అయితే పంపించారనమాట. ఎందుకు పంపించట్లేదంటే ఆ హితం అంటే అంత ఇష్టం అనమాట స్వామికి. ఇంకా ఫైనల్లీ ఒప్పించేసి తీసుకెళ్ళిపోతున్నారు.
అందుకు
అందుకోసం నేను కూడా ఆ అమ్మాయిని చూడాలని అనుకున్నాను. అందుకోసం అని చెప్పి హితమ్మ నేను రెడీ అయిపోయామండి. ఇంకా నేను హితమ్మని డ్రాప్ చేసేసి ఆ తర్వాత నేను చూసుకొని వచ్చేద్దాం అన్నట్టు. ఇంకా మా చెల్లితో పాటు మా అమ్మ కూడా వెళ్తుందండి.
టు
ఒక టూ డేస్ అలా ఉండేసి వస్తుందన్నమాట. ఇంకా ఆ టూ డేస్ హితమ్మని అయితే తీసుకెళ్తుంది. మా అమ్మ వచ్చేటప్పుడు తీసుకొచ్చేస్తుంది అనమాట. అందుకోసమే ఎత్తుకొని వెళ్తున్నారు హితమ్మని అయితే.
ఇంకా
ఇంకా చింటూని Bittuని అయితే నేను ఇక్కడే వదిలేసి వెళ్తున్నానండి. ఇంకా ఫాస్ట్గా వెళ్ళేసి చూసుకొని హితమ్మని అయితే ఇచ్చేసి వచ్చేద్దాం అన్నట్టయితే నేనైతే రెడీ అయిపోయాను అనమాట. అందుకోసమే ఇంక ఫాస్ట్గా వెళ్ళి వచ్చేయచ్చు కదా అని చెప్పేసి చింటూని Bittuని ఇక్కడే వదిలేసి వెళ్తున్నాను. ఇంకా వాళ్ళని ఎత్తుకొని వెళ్ళడానికి కూడా అస్సలు కుదరదండి. ఎందుకంటే సీజన్ అలాగ ఉంది. చాలా అంటే చాలా చలి పెడుతుంది ఈరోజు మాత్రం. ఇన్ని రోజుల పైకి ఈరోజు అయితే చాలా అంటే చాలా చలి పెడుతుంది. అసలు పెద్దవాళ్ళకే ఉండే అవుతా లేదండి. అట్లాంటి పరిస్థితుల్లో పిల్లల్ని ఎత్తుకొని బయటకు వెళ్ళడం అస్సలు కుదరదనమాట. ఇంకా అందుకోసం అని చెప్పి చింటూని Bittuని ఇక్కడే వదిలేసి వెళ్తున్నాను. హాఫ్ అన్ అవర్లో వెళ్ళేసి వచ్చేద్దాం అనుకున్నాం, కానీ అక్కడైతే సీన్ రివర్స్ అయిపోయిందనమాట.
హితంనైతే రెడీ చేసేసానండి. ఇంకా అప్పుడప్పుడు అలా చూసుకుంటుందన్నమాట. ఈ మధ్య అద్దం కూడా అందేస్తుందండి. అంత ఎత్తు అయితే అయిపోయింది హితి. ఇంకా అక్కడైతే చూసుకుంటుంది.
నేనైతే రెడీ అయ్యి చాలాసేపు అయిందండి. ఇంకా హితమ్మను కూడా రెడీ చేసేసి చాలాసేపు అయింది. ఇంకా వాళ్ళు వచ్చేస్తారన్న దీంతో ఇంకా హితం కూడా పడుకోలేదండి. ఇంకా పడుకుంటే చెదిరిపోతుందని చెప్పేసి ఆ అమ్మాయి అస్సలు పడుకోలేదు, అలాగే మేల్కొని ఉంది. ఇంకా నేనైతే ఊరికి వెళ్తాను అనేసి అంత దీంతో అయితే ఉందన్నమాట ఊరికి వెళ్ళడానికి. మేమైతే రెడీ అయిపోయాం, కానీ ఇంకా వెళ్దామనే టైంకి అయితే వర్షం అయితే వస్తుందండి. వర్షం అయితే అస్సలు ఆగట్లేదు, అలా అని గట్టిగా కూడా పడట్లేదు, అలా అని ఆగిపో కూడా లేదు, పడుతూనే ఉందన్నమాట. ఇంకా వెళ్తే మాత్రం తడిచిపోతాం, అంత మాత్రం అయితే పడుతూనే ఉంది. ఏంటి అక్క వెళ్తుంది చూసుకొని వచ్చేస్తుంది, హితంని ఇచ్చేసి వస్తుంది అని అనుకుంటున్నారా? అంటే మేము వాళ్ళు వెళ్ళే దారిలోనే మా ఊరండి. అంటే బెంగళూరు వెళ్ళే దారిలో మా ఊరు అనమాట. ఇంకా అక్కడ నుండినే వెళ్ళాలన్నమాట మా ఊరు దాటుకొని. ఇంకా అక్కడ టోల్ గేట్ ఉంటుంది. ఇంకా ఆ టోల్ గేట్ దగ్గర స్టాప్ ఎలాగో వస్తుంది కదా, ఇంకా అక్కడికి రమ్మని చెప్పి అయితే మేము చెప్పాము. ఇంకా హితమ్మని కూడా అక్కడే ఇచ్చేద్దాం అన్నట్టు. ఇంకా చూసారు కదా వాతావరణం అయితే ఇలా ఉందండి, చాలా చలిగా ఉంది, అందులోనూ వర్షం కూడా. ఇంకెలాగోలా మేనేజ్ చేసి అయితే మేమైతే రెడీ అయిపోయాం వెళ్ళడానికైతే. ఇంకా హితమ్మ వెయిటింగ్.
నాలే బర్బేకన్నా అంటే ఏం చెప్పు? Okay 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 okay.
ఇంకా వాళ్ళ డాడీ అయితే చెప్పారనమాట రేపు వచ్చేయాలి అనేసి. ఇంకా సేమ్ దాన్ని కన్నడలో చెప్పారు. ఇంకా హితంకైతే కన్నడ మొత్తం అర్థమవుతుందండి. ఎందుకు అర్థమవుతుందంటే ఇంకా హితమ్మ ప్రెగ్నెన్సీ ఉన్నప్పటి నుండి ప్రెగ్నెన్సీలో కూడా మాట్లాడుతూ ఉండేవారు. అంటే హితమ్మ కడుపులో ఉన్నప్పుడు కూడా సేమ్ కన్నడలోనే మాట్లాడేవారండి మొత్తం కూడా.
ఇప్పను
ఇప్పటికీ కన్నడలోనే మాట్లాడతారు హితంతో మాత్రం, తెలుగులో అస్సలు మాట్లాడరండి. మేము మాత్రమే తెలుగులో మాట్లాడతాం, వాళ్ళ డాడీ మాత్రం మొత్తం కన్నడలోనే మాట్లాడతారు. అందువల్ల ఆ అమ్మాయికి ఆ మొత్తం అర్థమవుతుంది వాళ్ళ డాడీ ఏం మాట్లాడినా కూడా. ఇంకా చింటూ Bittu కు మాత్రం అస్సలు మాట్లాడలేదండి ఏమి కానీ. ఇంకా వర్షం వస్తుంటే మేమైతే గొడుగేసుకొని మరీ వెళ్ళిపోతున్నాం ఇక్కడైతే టోల్ గేట్ దగ్గరికి. ఇంకా అక్కడికి వస్తామని చెప్పేసి అయితే చెప్పినారు. ఇంకా అక్కడికే రమ్మని చెప్పాం మేమైతే. ఇంకా అక్కడికైతే వాళ్ళకంటే ముందే మేము బయలుదేరి వెళ్ళి వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడైతే వెళ్ళేసి అయితే చాలాసేపే వెయిట్ చేసామండి ఆ చలిలో.
మేము
అంటే బస్సులు అయితే చాలానే వచ్చి వెళ్ళిపోయాయి, వాళ్ళైతే చాలాసేపు అయింది. మేము వెళ్ళిన తర్వాత ఒక వన్ అవర్కి అలా వచ్చారనమాట.
ఇంకా
నేనైతే ఫస్ట్ టైం అండి అలా టోల్ గేట్ దగ్గర అయితే చూశాను, కానీ టోల్ గేట్ దగ్గర నిల్చుకోవడం అదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా నాకు అది కూడా ఎక్స్పీరియన్స్ అయితే అయిపోయింది. ఇంకా హితం అయితే వచ్చే పోయే బస్సులు అయితే చూస్తుంది, అమ్మాయి కూడా ఆశ్చర్యంగా అయితే. ఇంకా నేనైతే అక్కడ నిల్చుకుండేసరికి నాకు ఒకటి ఫ్లాష్ అయిపోయింది అనమాట.
ఇంకా
ప్రియాంక రేప్ కేసు అయితే ఒకటి జరిగింది కదా, అంటే పాస్ట్లో జరిగిందనమాట, మీకు తెలిసే ఉంటుంది. అదైతే ఫ్లాష్ అయిందనమాట. అంటే అమ్మాయి టోల్గేట్ దగ్గర దగ్గర కదా అలాంటి జరిగింది. ఇంకా నాకు ఆ టోల్ గేట్ చూసేసరికి అదైతే గుర్తొచ్చిందనమాట. నేను నిల్చున్న టోల్ గేట్ దగ్గర కాదండి అది జరిగింది మాత్రం, మీరు మళ్ళీ కామెంట్ చేయొద్దండి ఇదే టోల్ గేట్ అనేసి.
నా
ఇది అంటే టోల్ గేట్ అన్నీ ఒకేలాగుంటాయి కదా, నేనైతే అలా చెప్తున్నాను అనమాట. ఇంకా వచ్చే కార్లు వస్తున్నాయి, పోయే బస్సులు పోతున్నాయి అనమాట.
ఇంకా
అంటే చాలా వరకు బస్సులు వచ్చి అయితే వెళ్ళిపోతున్నాయి, కానీ మా చెల్లెలు వాళ్ళు మాత్రం రాలేదనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ వస్తుంది బస్సు. ఇంకా ఆ బస్సులో అయితే వస్తున్నారు వాళ్ళైతే. కాల్ చేసి అయితే చెప్పారు ఎస్ఎల్వి బస్సులో వస్తున్నామనేసి. ఇంకా ఇదే ఎస్ఎల్వి బస్ కాబట్టి ఇంకా మేమున్న దగ్గరికి అయితే రాలేదండి, అదైతే అటు సైడ్ వెళ్ళిపోయింది. నేనేమనుకున్నానంటే ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత నిలిపి ఆ తర్వాత మాట్లాడి కాసేపు ఆ తర్వాత వెళ్తారని అయితే నేను అనుకున్నాను, కానీ అలా కాలేదండి. వచ్చిన వెంటనే ఫాస్ట్గా వెళ్ళిపోయారనమాట. అలానే మా చెల్లెల్ని అయితే నేను అస్సలు చూడలేదు, మా అమ్మని ఇంకా మా మరిది వాళ్ళైతే చూశానన్నమాట. ఇంకా వచ్చి మా మరిది అయితే హితంని అయితే తీసుకెళ్ళిపోయారు ఫాస్ట్ ఫాస్ట్గా. అంటే కన్ను మూసి తెరిచేలోపు మొత్తం అయిపోయింది.
ఇంకా
హితం అయితే వెళ్ళిపోయింది. మేము కూడా ఇంటికైతే తిరిగి వచ్చేస్తున్నామండి.
ఇంకా
హితం అయితే టూ డేస్ ఉంటుందని అయితే చెప్పారు. నాకైతే టూ డేస్ కాదు వన్ వీక్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకా మా స్వామి కూడా అడిగారండి, వన్ టూ డేస్ ఉంటారా లేకపోతే వన్ వీక్ ఉంటారా అనేసి. నేనైతే టూ డేస్ అనే చెప్పాను. ఇంకా వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారో మనకైతే తెలియదు అనమాట.
ఇంకా
మా స్వామిని అయితే ఒకసారి కెమెరా వైపు చూడు అంటే ఇలా చేస్తున్నారు.
నాకైతే యూట్యూబ్ స్టార్ట్ చేయకముందు అయితే కెమెరా ఫియర్ అయితే ఉందండి, కానీ మా హస్బెండ్ మాత్రం కెమెరా ఫియర్ లేదనమాట.
ఇంకా
మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకా చింటూ Bittu కూడా ఇంట్లో ఉంటారు కదా, ఇంకా వాళ్ళైతే ఏడ్ చేస్తుంటారని చెప్పేసి అయితే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాం. ఇంకా చాలానే టైం అయిపోయేదండి వాళ్ళు వచ్చి నిలబడి మాట్లాడింటే. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్తూ వెళ్తూ అయితే మాకు ఇంట్లో చేసినారనమాట ఈ రవ్వ లడ్డు కానీ ఇంకా ఖర్జూరకాయ అనేసి. ఇంకా వాటినైతే ఇచ్చి పంపించింది మా అమ్మ అయితే. ఇంకా వాటినైతే తెచ్చుకొని తినేస్తున్నాం ఇక్కడైతే. ఇంకా వీటితో పాటు చెట్లు కూడా ఇచ్చి పంపించిందండి. ఆ చెట్లు ఏంటంటే ఒక త్రీ డేస్ బ్యాకే నాకు కావాలని చెప్పి అయితే మా అమ్మతో చెప్పాను. మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుండి పెరికి తెచ్చి అయితే అంగిడిలో పెట్టింది. ఇంకా బా బైరెడ్డిపల్లిలో అయితే అంగిడి ఉంది కదా, అక్కడైతే పెట్టింది. ఇంకా మా స్వామి అక్కడికి వెళ్తుంటారు కదా, ఇంకా ఖచ్చితంగా తెచ్చి ఇంటికైతే ఇచ్చేస్తారనేసి. ఇంకా మా స్వామి ఆ రోజు నుండి అంగిడికే వెళ్ళలేదండి. ఇంకా చెట్లు అయితే ఇలా వాడిపోయాయి, ఏదో ఒకటో రెండో అలా బతుకుంది. నాకు గార్డెన్ అంటే చాలా ఇష్టం అండి, చెట్లు పెంచడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. కాకపోతే ఇక్కడ మాదైతే బండ నేల, అస్సలు పెరగవు. పెరిగినా కూడా నేను హితి ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడైతే నాటానండి, అవన్నీ చనిపోయాయి. ఇంకా చెట్ల మీదే కొంచెం విరక్తి వచ్చేసింది, మళ్ళీ స్టార్ట్ చేద్దామని అయితే తెప్పించుకునేసాను. See you in the next video. Bye.